ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించేంత వరకు పోరాటం ఆగదని వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు నెల్లూరు కరెంట్ ఆఫీసు సెంటర్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన విద్యుత్ పోరుబాటపై ఆయన మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే ఉచిత విద్యుత్ కూడా ప్రభుత్వం మంగళం పాడుతుందని ఆయన ఆరోపించారు కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ అనవారణమ్మ నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ అన్న విజయ్ కుమార్ రెడ్డి తదితరులు హాజరయ్యారు

లేకపోతే గొడవ చేయడానికి రాలేదండి మీకు ప్రజావాణిని పిలిపించి విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి ఇక్కడ రావటం జరిగింది దయచేసి అధికారులు వెంటనే స్పందించాల్సిందిగా కోరుతున్నాను

ప్రభుత్వంలో పోదవాడి మీద పెనుభారం మోపుతూ కరెంట్ ఛార్జీలు ఇప్పుడు ముప్పుడుగా పెంచినటువంటి నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పెంచినటువంటి కరెంట్ ఛార్జీలపై వైఎస్ఆర్ సిపి పోరు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది అందులో భాగంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సోదరులు రెండు వందల వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆనంద కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు స్థానికంగా ఉండేటువంటి నాయకులు కార్యకర్తలు అందరం కలిసి ఈ రోజు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది మహానేత రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి అర్పించి ఈ రోజు ఉన్నటువంటి ఇంజనీర్ గారికి వినత పత్రం అవ్వడం జరుగుతుంది ఈ రోజు నేను చెప్పేది చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు పదే పదే ఐదు సంవత్సరాల ఐదు ఒక్క రూపాయి కూడా కరెంటు ఛార్జీలు పెంచడం అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజు ఇబ్బంది మొబలగా పదిహేను వేల కోట్ల పైచలకు కరెంట్ ఛార్జీలు పెంచడం ఇప్పటికే షాక్ కొట్టేటువంటి విధంగా కరెంటు పట్టుకుంటే కాకుండా బిల్లు పట్టుకుంటేనే షాక్ కొట్టేటువంటి విధంగా ఇప్పటికే కరెంటు బిల్లులు రావడం జరిగింది జనవరి మాసం నుంచి మరింతగా కరెంటు ఛార్జీలు పెరిగేటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అండగా నిలవాలి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చి మోసం చేస్తున్నటువంటి విధానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి చంద్రబాబు మెడలు వలిచి ఈ రోజు పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీలు తగ్గించేటువంటి విధంగా దానితో పాటు ఏదైతే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఉచితంగా ఇచ్చినటువంటి రెండు వందల యూనిట్లు ఉందో దానికి కూడా ట్రోప్ ఛార్జెస్ అనేవి అవి ఇవి కలిపి ఈ రోజు ఉచిత విద్యుత్ పథకాలను కూడా మంగళం పాడేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి వీటన్నిటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బోరుపాటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఇది ఆరంభం మాత్రమే రాబోయేటువంటి రోజుల ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేసి ప్రజలకు అండగా లేచి పెంచినటువంటి కరెంటు ఛార్జీలు కూటమి ప్రభుత్వం తగ్గించేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగుతుందని చెప్పే సందర్భంగా తెలియజేస్తూ పెద్ద ఎత్తున విచేసి విజయన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాం ఈ రోజు మేము విద్యుత్ కేంద్రానికి వెళ్ళి ఎస్సీ గారిని పెన్షన్ ఛార్జీలు వెంటనే వెనక్కి తీసుకోవాల్సిందిగా మా నాయకులు గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు పార్టీ పిలుపున వేరే నియోజకవర్గ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబీకులందరూ కూడా ఈ రోజు ప్రజల తరఫున ఇక్కడికి రావటం జరిగింది అందరూ కూడా ఇక్కడి నుంచే ర్యాలీగా విద్యుత్ కేంద్రానికి వెళ్లి ఎస్సీ గారికి విజ్ఞాపన పత్రం ఇస్తున్నాం ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చాటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున సౌదరులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి